నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు మండలం చౌటపల్లి గ్రామంలో నూతనంగా 24 లక్షలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించిన ఎంపీ కేశినేని నాని, నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్, పాల్గొన్న ప్రజాప్రతినిధులు, అధికారులు, వైసీపీ ముఖ్య నాయకులు. ఎంపీ కేశినేని నానికి ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు.
ఏం పని అది? అన్నా. మీదేనా? మందే కదా నీది. అంతే మిమ్మల్ని కూడా కలిపినాం. తీసుకోవాలి.
మీది కదా సచివాలయం. కట్ చేయి, కట్ చేయి. రైట్. ఏం లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగన్నా, ఆగనన్నా, ఒక్క నిమిషం. ఇంకెవరన్నా ఉన్నారా? రమ్మ,
ఏ తమ్ముడు, నువ్వు వాలంటీర్ కొంచెం బ్యాక్
సార్ సార్.
సచివాలయ సిబ్బంది, ఓకే. వాలంటీర్స్ అయిపోయింది, సచివాలయ సిబ్బంది. Right, okay.
Rayalaseema ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం మనందరం చూడవన్నా. అభివృద్ధికి
జై జగనన్న, జై జై జగనన్న. జగనన్న నాయకత్వం. కేశినేని నానన్న ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.